అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనాలండి. ఇది ఉదయం రెండవ మెసేజ్కి సప్లిమెంటరీ ఆడియో. కొన్ని నిమిషాలు మాత్రమే ఉంటుంది. సమయం ఎక్కువ లేకపోవడం వల్ల ఉదయం ఈ సంగతిని జ్ఞాపకం చేయలేకపోయాను. అయితే దీన్ని తెలుసుకోవడం ప్రాముఖ్యం అనిపించింది. సో దయచేసి కొన్ని నిమిషాలు ఈ మాటలు వినవలసిందిగా అందరికీ మనవి చేస్తున్నాను. సో ఉదయం నేర్చుకున్న దాని ప్రకారం చక్రవర్తి అయిన కోరేషు జెరుబ్బాబేలును మందిర నిర్మాణం నిమిత్తమై యెరూషలేముకు పంపించినప్పుడు ఆయన మందిర నిర్మాణాన్ని ఒక 14 నెలల తర్వాత ప్రారంభించడం గమనించాము. మందిర నిర్మాణాన్ని వారు ప్రారంభించినప్పుడు ఒక వ్యతిరేకమైనటువంటి బ్యాచ్ ఫామ్ అయి వీరి మందిర నిర్మాణాన్ని ఆపడానికి వారు ప్రయత్నం చేశారు. అప్పటికి రాజైనటువంటి కోరేషు తన పదవి నుండి విముక్తుడైపోయి మరొక రాజు అక్కడ పరిపాలన చేయడం జరుగుతుంది. ఈ ఎనిమి బ్యాచ్ ఏదైతే ఉందో వీరు మారినటువంటి ఆ రాజు, పారసీక రాజు అయినటువంటి అర్తహషస్తాకు ఇక్కడ జెరుబ్బాబేలు చేస్తున్నటువంటి, యెరూషలేములోని యూదులు చేస్తున్నటువంటి పనిని చూసి వీరి గురించి, జెరుబ్బాబేలు గురించి, యూదుల గురించి లేనిపోని నిందలు ఒక లెటర్లో రాసి పంపించడం జరుగుతుంది. వాటిని చదివినటువంటి రాజు ఈ పనిని ఆపేయమని, మందిరం పనిని ఆపేయమని చెప్పి ఆయన ఆజ్ఞను రాసి పంపిస్తాడు. దీనివల్ల దేవుని మందిరం యొక్క పని నిలిచిపోయింది. ఇది ఎజ్రా గ్రంథం 4వ అధ్యాయము 24వ వచనంలో ఉన్నది. యెరూషలేములో నుండి దేవుని మందిరపు పని నిలిచిపోయెను అని. ఎంతో కష్టముతో కూడుకున్నటువంటి ఈ పని ఇప్పుడు ఆపివేయబడింది. దీని తర్వాత 16 సంవత్సరాలుగా ఆ పని నిలిచిపోయినట్లుగా చూశాం. ఈ సందర్భంలోనే హగ్గయి గారు, జెకర్యా గారు ప్రవక్తలుగా వారు నిలబడి 16 సంవత్సరాల పాటు దేవుని మందిర నిర్మాణం ఆగిపోవడం వలన దేవుడు దీన్ని ఒప్పుకోడని, మీరు మందిర నిర్మాణాన్ని ప్రారంభించాలని పురికొల్పుతూ హగ్గయి గారు, జెకర్యా గారు అక్కడున్నటువంటి జెరుబ్బాబేలును ప్రోత్సహిస్తూ దేవుని మాటలను అందిస్తారు. దీని వలన జెరుబ్బాబేలు అక్కడ ఉన్నటువంటి యూదులందరూ కూడా మళ్ళీ తిరిగి దేవుని పనిని ప్రారంభించడం జరుగుతుంది. మందిర నిర్మాణాన్ని వారు ప్రారంభించారు. అయితే ఈ సందర్భంలో ఆ బ్యాచ్, వ్యతిరేకమైన బ్యాచ్ ఏదైతే ఉందో వారు వచ్చి వీరిని మళ్ళీ అడ్డగించడానికి ప్రయత్నం చేస్తారు.
ఎజ్రా గ్రంథం 5వ అధ్యాయం 3వ వచనంలో రాయబడిన మాట, అంతట నది యువతల అధికారి అయిన తత్తెనయును షతర్బోజ్నయును వారి పక్షమున్న వారందరూ యూదుల యొద్దకు వచ్చి, ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారమును నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని అడగగా, ఈ కట్టడము చేయించిన వారి పేరులు మొదలైన సంగతులను మేము వారితో చెప్పితిమి అన్నారు. అంటే అసలు మీకు ఎవరు పర్మిషన్ ఇచ్చినారు? ఇంతకుముందు రాజైన అర్తహషస్త చెప్పాడు కదా ఈ పనులు ఆపేయమని, మళ్ళీ మీరు ఎట్లా స్టార్ట్ చేస్తారు అని ఆ బ్యాచ్ వచ్చి వీరిని క్వశ్చన్ చేసి వీరి పనిని అడ్డుకోవడానికి ప్రయత్నం చేసి ఈ పనికి కారణమైనటువంటి వాళ్ళ పేర్లన్నీ కూడా రాసుకొని పోతారు. రాసుకొని వెళ్ళి మళ్ళీ తిరిగి అప్పటికి అర్తహషస్త కాకుండా పారసీక దేశానికి, పారసీక సామ్రాజ్యానికి దర్యావేషు రాజుగా ఉంటాడు. అనగా ఇక్కడ మనకు ముగ్గురు రాజులు కనిపిస్తున్నారు, ముగ్గురు చక్రవర్తులు కనిపిస్తున్నారు. మొదటిది జెరుబ్బాబేలును పంపించినటువంటి కోరేషు గారు, రెండవది మందిరపు పనిని ఆపేసినటువంటి పారసీక రాజైన అర్తహషస్త, మూడవది ఇప్పుడు వీరు 16 సంవత్సరాల తర్వాత వీరు ఒక లెటర్ రాస్తారు. ఎవరికి రాస్తారంటే పారసీక రాజు అయినటువంటి దర్యావేషుకు రాస్తారు. ఇందులో వీరు వద్దన్న పనిని చేస్తున్నారు, రాజు ఆజ్ఞను వారు పాటించడం లేదు అని ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు రాజైనటువంటి దర్యావేషుకు, అనగా పారసీక రాజైన దర్యావేషుకు ఒక లెటర్లో రాసి పంపిస్తారు. అయితే ఆ లెటర్లో వీళ్ళు జెరుబ్బాబేలు ఇచ్చినటువంటి రెస్పాన్స్ను కూడా రాసి పంపిస్తారు. అందులో ఏమి రాసి ఉంటారంటే, ఈ రకంగా మొత్తం అంతా జరిగిందని చెప్పుకుంటూ, మాకు కోరేషు గారి దగ్గర నుండి అనుమతులు ఉన్నాయి, మాకు కోరేషు గారు సహాయం చేసి ఇక్కడికి పంపించి మందిర పనిని కంప్లీట్ చేయమని చెప్పాడు అని జెరుబ్బాబేలు అక్కడ ఉన్నటువంటి యూదులు చెప్పినట్టుగా ఆ లెటర్లో ఉంటుంది. కాబట్టి మీరు దయచేసి మా పనికి ఆటంకం కలిగించకండి, అనుమతినివ్వండి అని కోరుకుంటూ ఒక పక్క పనిని కొనసాగిస్తూనే మీరు మాకు అడ్డుపడకండి, మీరే అసలు మాకు ఆ ఆజ్ఞ ఉందో లేదో, రాజైన కోరేషు నిర్ణయం చేసి పంపించినాడో లేదో అనేది మీరే చూడండి అని జెరుబ్బాబేలు అక్కడున్న యూదులు రిక్వెస్ట్ చేసినట్టుగా వాళ్ళ లెటర్లో వారు రాసి పంపిస్తారు. ఈ మాట 5వ అధ్యాయము 16, 17 వచనంలో ఉంటుంది. నేను 17వ వచనాన్ని చదువుతున్నాను. కాబట్టి రాజవైన తమకు అనుకూలమైతే బబులోను పట్టణమందున్న రాజు యొక్క ఖజానాలో వెదకించి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరేషు నిర్ణయము చేసెనో లేదో అది తెలుసుకొని రాజవైన తమరు ఆజ్ఞ ఇచ్చి ఈ సంగతిని గూర్చి తమ చిత్తము తెలియగోరుచున్నాము అని చెబుతారు. అంటే ఇందులో ఏం చెప్పారు?
ఇది కోరేషు గారి ఆజ్ఞ. మాకు కేవలం ఆజ్ఞ ఇచ్చి పంపించడమే కాదు, ఈ పని నిమిత్తమైనటువంటి ప్రతి పనికి కూడా సపోర్ట్ చేయమని ఆయన చెప్పాడు. ఆయన చేసినటువంటి శాసనం కూడా మీకు అక్కడే లైబ్రరీలో ఎక్కడన్నా ఉంటుంది. దయచేసి అది వెతికించుకొని అందులో ఉన్నటువంటి రాజాజ్ఞను చదవండి. మేము రాజాజ్ఞ ప్రకారమే చేస్తున్నాము, మేము మీకు వ్యతిరేకంగా ఏ పని చేయట్లేదని జెరుబ్బాబేలు అప్పటి రాజైనటువంటి దర్యావేషు, పారసీక రాజైన దర్యావేషుకు రిక్వెస్ట్ లెటర్గా అందులోన చెప్పడం జరుగుతుంది. ఇది విన్న తర్వాత రాజైన దర్యావేషు 6వ అధ్యాయం మొదటి వచనంలో ఏం చేశాడో చదువుదాం. అప్పుడు రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చినందున బబులోనులో ఖజానాలోని దస్తావేజు కొట్టులో వెదకగా మాదీయుల ప్రదేశమందు ఎగ్బతానాయను పురములో ఒక గ్రంథము దొరికెను. దానిలో వ్రాయబడి ఉన్న ఈ సంగతి కనబడెను. ఇప్పుడు రాజైనటువంటి దర్యావేషు వెతికించాడు. నిజంగా కోరేషు అనేటువంటి చక్రవర్తి ఇట్టి ఆజ్ఞను వీరికి ఇచ్చి పంపించాడా, జెరుబ్బాబెలు చెబుతున్న మాటలు కరెక్టా కాదా అని తెలుసుకోవడానికి ఒక టీంని ఏర్పాటు చేసి పంపిస్తే వారికి మాదీయుల ప్రదేశంలోని ఒక ప్రాంతంలో ఒక గ్రంథం దొరుకుతుంది. అందులో కోరేసు ఇచ్చినటువంటి ఆజ్ఞ, అతను ఏమేమి చేయమన్నాడు అన్నవన్నీ కూడా చాలా స్పష్టంగా రాయబడ్డము 6వ అధ్యాయం అంతా మీరు చదివితే తెలుస్తుంది. సో ఇప్పుడు రాజుగా ఉన్నటువంటి పారసిక రాజుగా ఉన్న దర్యావేషు దాన్ని చదివి అర్థం చేసుకొని వీరు చేస్తున్న పని తప్పు కాదు అని ఆయన తెలుసుకొని 6వ వచనము అనగా 6వ అధ్యాయము 6వ వచనంలో ఇదంతా అర్థం చేసుకున్నటువంటి రాజైన దర్యావేషు చెప్తున్న మాటలు గమనించండి. కావున రాజైన దర్యావేషు ఇలాగు సెలవిచ్చను, నది అవతల అధికారి అయిన తత్తనయ్యను నీవును, శతర్భోజ్నయి అను నీవును, నది అవతల మీతో కూడానున్న అపెర్స కాయులను యూదుల జోలికి పోక దేవుని మందిరపు పని జరుగనిచ్చి వారి అధికారిని పెద్దలను దేవుని మందిరమును దాని స్థలమందు కట్టింపనీయుడి అని రాజైన దర్యావేషు వారికి ఆజ్ఞ ఇచ్చి ఆజ్ఞలు రాసి పంపిస్తాడు. అంటే వారు చేస్తున్న పని మీరు ఆపొద్దండి, ఇంతవరకు ఆపారు, 16 సంవత్సరాల పాటు వారు మందిరాన్ని కట్టకుండా ఆగిపోయినారు. అయితే ఆ పనిని జరగనీయండి, ఎవరు కూడా దీన్ని ఆపకూడదు అని పారసిక రాజైనటువంటి దర్యావేషు అనుమతిచ్చి పంపిస్తాడు. అంతేకాదు, దీనికి సంబంధించినటువంటి వ్యయం, ద్రవ్యం ఏదైతే ఉందో వారికి ఎంత కావాలంటే అంత వాళ్ళు అడిగిన వెంటనే ఇచ్చేయండి అని కూడా కిందున్న వారికి ఆజ్ఞ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ ఈ ఆజ్ఞను గనక ఎవరైనా కింది వాళ్ళు పాటించకుండా వారిని ఇబ్బంది పెడితే, అనగా జెరుబ్బాబేలు టీంని గనక ఇబ్బంది పెడితే వారి విషయమై ఈయన చాలా కఠినమైన నిర్ణయం తీసుకున్నాడు. ఎవరు? పారసీక రాజు అయినటువంటి దర్యావేషు. అదేంటో చూడండి, 6వ అధ్యాయం 10వ వచనం. వారికి కావలసినదంతయు ఇయ్యవలెను. ఇంకను మేము నిర్ణయించినదేమనగా, ఎవడైనను ఈ ఆజ్ఞను భంగపరిచిన ఎడల వాని ఇంటి వెన్నుగాడి ఊడదీయబడి నిలువనెత్తబడి దాని మీద వాడు ఉరితీయింపబడును. ఆ తప్పును బట్టి వాని ఇల్లు పెంటరాశి చేయబడును అన్నాడు. అంటే ఎవ్వరు కూడా ఈ ఆజ్ఞను భంగం చేయకూడదు, వారికి ఖచ్చితంగా సపోర్ట్ చేయాలి. ఎవరైతే సపోర్ట్ చేయరో వారికి ఖచ్చితంగా ఉరిశిక్ష పడాలి అని రాజైనటువంటి పారసీక రాజైన దర్యావేషు ఆజ్ఞ ఇచ్చి పంపించాడు. అంత మాత్రమే కాదు, 12వ వచనంలో ఏ రాజులే కానీ ఏ జనులే కానీ ఈ ఆజ్ఞను భంగపరిచి యెరూషలేములో ఉన్న దేవుని మందిరమును నశింపచేయుటకై చెయ్యి చాపిన ఎడల తన నామమును అక్కడ ఉంచిన దేవుడు వారిని నశింపజేయును. దర్యావేషును నేనే ఈ ఆజ్ఞ ఇచ్చి తిని, మరియు అది అతివేగముగా జరగవలనని రాయించి అతడు తాకీదుగా పంపించను అన్నాడు. నిజంగా ఎంత గొప్ప మాటలు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. పారసీక దేశపు రాజైన దర్యావేషే ఈ పనిని ఆపకూడదు ఎవరు, ఈ పనికి కావలసినటువంటి సపోర్ట్, ఎలాంటి సపోర్ట్ అయినా వారికి ఖచ్చితంగా అంది తీరాలి, రోజు అందాలి, ఇది నా ఆజ్ఞ అని ఆయన చెబుతూ ఎవ్వరు కూడా దీన్ని భంగపరచకూడదు అని చెప్పి దేవుని మందిరం ఆ పని కంప్లీట్ కావడానికి ఈయన ఒక శాసనాన్ని చేసి పంపించడం జరిగింది. మనం ఉదయం చూసుకున్నట్టుగా జెకర్యా గ్రంథం 4వ అధ్యాయం 6వ వచనంలో దేవుడు ఏం చెప్పాడు? శక్తి చేత కాదు, బలము చేత కాదు, దేవుని ఆత్మ చేత ఇవి జరుగుతాయని చెప్పారు. గొప్ప పర్వతం లాంటిదైనా సరే చదును భూమిగా చేసేస్తానని దేవుడు వాగ్దానం ఇచ్చి పంపించాడు. దాన్ని నమ్మి జెరుబ్బాబేలు పని ప్రారంభించి తాను చెప్పాల్సినది చెప్పడానికి ప్రయత్నం చేసి లెటర్లో రాజైనటువంటి దర్యావేషుకు పంపించగా జరిగిన ఫలితాన్ని గమనించండి. ఇది మనుషుల ద్వారా జరిగినదంటారా? కాదు కదా. దేవుడే రాజైన దర్యావేషు తన మనసు మారే విధంగా ఉన్నటువంటి ప్రూఫ్స్ అతని కళ్ళకు కనిపించే విధంగా చేసి యెరూషలేములో దేవుని మందిరము అది కట్టబడాలి, దానికి సహాయము కావాలి, దాన్ని భంగపరిచే ఎవరైనా సరే వారిని ఉరి తీయించాలి, వీరికి సహాయము చేయండి, యూదులందరికీ సహాయము చేయండి, మందిర నిర్మాణానికి సహాయం చేయండి అని ఒక శాసనాన్ని పారసీక రాజు చక్రవర్తి అయిన దర్యావేషు ఇచ్చి పంపించాడు. నిజంగా ఎంతటి అద్భుతం, నిజంగా ఎంతటి అద్భుతం దేవుడు జరిగించాడు.
ఇవన్నీ జరిగిన తర్వాత 13వ వచనంలో, అప్పుడు నది యువతల అధికారి అయిన తత్తనయును శతర్బోజ్నయును వారి పక్షమున వారును రాజైన దర్యావేషు ఇచ్చిన ఆజ్ఞ చొప్పున వేగముగా పని జరిగించారు. ఆత్మకార్యాలు ఇలాగే ఉంటాయి. ఆయన చేయాలనుకున్నటువంటి సమయంలో ఆయన పని చేస్తాడు. దేవుని పని జరిగించేటువంటి వారు గుర్తుంచుకోవాల్సినది, ఆయన సమయంలో ఆయన ఖచ్చితంగా ఏ పనైనా సరే వేగంగా జరిగించగలడు అన్నది గమనించండి. తర్వాత 14వ వచనంలో, యూదుల పెద్దలు కట్టించుచు ప్రవక్త అయిన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు హెచ్చరించుచున్నందున పని బాగుగా జరిపిరి. ప్రవక్తలు హెచ్చరిస్తూ ఉండగా పనిలో ఏ రకమైనటువంటి కాంప్రమైజ్ లేకుండా చాలా చక్కగా వారు పని కొనసాగించారు. తర్వాత ఈ ప్రకారముగా ఇశ్రాయేలీయుల దేవుని ఆజ్ఞను అనుసరించి వారు కట్టించుచు కోరేషు, దర్యావేషు, అర్తహషస్తాను పారసీక దేశపు రాజుల ఆజ్ఞ చొప్పున ఈ పని సమాప్తి చేసిరి అన్నాడు. అనగా దేవుని పని సమాప్తము చేయబడాలి అని అంటే ఎవరెవరి అనుమతి అవసరమో, ఎవరెవరి పని జరిగించాలో వారందరి మీద అధికారిగా ఉన్నటువంటి దేవుడే ఆ పని జరిగేలాగా చేస్తాడు. 15వ వచనంలో, రాజైన దర్యావేషు ఏలుబడి యందు 6వ సంవత్సరము అదారు నెల 3వ నాటికి మందిరము సమాప్తి చేయబడెను అని అన్నారు. అనగా ఇప్పుడు మందిరం యొక్క పని సమాప్తమైనది. ఇది ఆత్మ నడిపింపు ద్వారా ఆత్మ కార్యము జరిగించబడింది అని అందరము జ్ఞాపకం చేసుకుందాం. జెరుబ్బాబేలు గారు తమకిచ్చినటువంటి పనిని ఆయన ప్రారంభించాడు, కొనసాగించాడు, మధ్యలో ఆగిపోయాడు. మరి అక్కడ ఉన్నటువంటి ప్రవక్తలైన హగ్గయి గారు, జెకర్యా గారు పురికొల్పిన తర్వాత మళ్ళీ తిరిగి పని ప్రారంభించి దాన్ని ముగించాడు. దీన్ని బట్టి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు, మనము దేవుని పనిలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆటంకాలు ఎదురవుతాయి. ఆటంకాలు చూసి ఆగిపోకూడదు. ఆగిపోయినా కూడా ప్రార్థన ద్వారా మళ్ళీ తిరిగి లేవాలి. ఇది దేవుడు మనకిస్తున్నటువంటి సందేశం. 16 సంవత్సరాలు జెరుబ్బాబేలు ఏమీ చేయలేకపోయాడు. కానీ ప్రవక్తల యొక్క ప్రోత్సాహం వల్ల తిరిగి నిలబడి ధైర్యంగా దేవుని పనిని ముందు కొనసాగించినప్పుడు దేవుడు అద్భుతాన్ని చేశాడు కదా. మరి మాటలు వింటున్నటువంటి మనం దేవుని పని విషయంలో కానీ, మన ఆత్మీయ జీవితం వృద్ధి విషయంలో కానీ ఏదైనా గ్యాప్స్ ఉన్నప్పుడు, ఎక్కువ సమయం పడుతుంది అని అనుకున్నప్పుడు మనందరూ గుర్తుంచుకోవాల్సింది, మనల్ని ప్రోత్సహించేటువంటి దేవుడు ప్రవక్తల ద్వారా, ఇతర సేవకుల ద్వారా మనల్ని ప్రోత్సహించి పని చేయండి అని నిలబెట్టినప్పుడు నిలబడదాం. దేవుని పని కోసం, దేవుని మందిర నిర్మాణం కోసం. ఉదయం తెలుసుకున్నాం, దేవుని మందిర నిర్మాణం అని అంటే కేవలం భౌతిక సంబంధమైనటువంటి నిర్మాణం కాదు, కానీ ఆత్మ సంబంధమైనటువంటి మందిరాలు.
మీరే దేవుని ఆలయం అని చెప్పి దేవుడు చెప్పినట్టుగా మనము దేవుని ఆలయాలు కట్టేటువంటి పనిలో ఉండాలి, దేవుని మందిరాలు కట్టేటువంటి పనిలో ఉండాలి. అనగా భౌతికపరమైన మందిరాలు కాదు, ఆత్మ సంబంధమైనటువంటి మందిరాలు. మరి ఈ మందిరాలు కట్టేటువంటి విషయంలో అనేక అవాంతరాలు ఎదురవుతాయి, ఇబ్బందులు ఎదురవుతాయి. కొన్ని సంవత్సరాల పాటు లేదా కొంత సమయం పాటు ఆగిపోవలసిన సందర్భాలు ఎదురవుతాయి. అలాంటి సందర్భాల్లో దైవ సేవకుల ద్వారా జెరుబ్బాబేలు ఏ రకంగా హగ్గయి జకర్యాల ద్వారా పురికొల్పబడ్డాడో మనము కూడా ఇతర సేవకుల ద్వారా వారు చెప్పే వాక్యము ద్వారా పురికొల్పబడి మనం ఆపినటువంటి ఏ పనైనా మళ్ళీ తిరిగి ప్రారంభిద్దాం. ఎక్కడైతే దాన్ని ఆపామో మళ్ళీ తిరిగి ప్రారంభిస్తే ఆటంకాలు ఉంటాయి. ఉన్న సందర్భంలోనే దేవుడు ఒక దారిని చూపిస్తాడు. రాజుల హృదయాలను మార్చి మందిరం పని ఆగిపోకుండా చేసినటువంటి దేవుడు, ఇప్పటికీ సజీవుడుగా ఉన్నటువంటి ఆ దేవుడు, మనము చేసే పని కూడా అది దేవుని సంబంధమైన ఏ పనైనా ఆగిపోకుండా మన చేత చేయించడానికి దేవుడు సిద్ధముగా ఉండగా మనమందరము ఆయన సన్నిధిలోకి వచ్చి ఆయన ద్వారా బలము పొందుకొని, జెరుబ్బాబేలు ఏ రకంగా ఆయన దగ్గర నుండి బలాన్ని పొందుకొని నిలబడి రాజైన దర్యావేషు ద్వారా ఏ రకంగా తిరిగి ఒక గొప్ప ఆజ్ఞను తీసుకొని స్వేచ్ఛగా మందిరాన్ని కట్టి ముగించాడో, అదేవిధంగా మనం కూడా దేవుని దగ్గర నుండి, ఆయన ఆత్మ దగ్గర నుండి బలాన్ని పొందుకొని ఆత్మల ఆలయాలు అనగా